భర్త ఈరోజు వైఎస్ఆర్సీపీ జండని పగలగొడుతున్నారు అలాగే మనం పనులు చేసుకున్నటువంటి శిలా పాలకను కూడా పగలగొడుతున్నారని చెప్పడంతో ఆయన ఒక్కడే ఈరోజు నాలుగున్నర టైంలో ఫోన్ వస్తే ఆయన ఇక్కడికి వచ్చారు ప్రశ్నించారు ఎందుకు పగల అని ప్రశ్నించినందుకు ఈరోజు ఒక పథకం ప్రకారమే ఆయన మీద దాడి చేయడం జరిగింది అది చూడండి ఎంతవరకు గాయాలైనది తల మీద అయ్యింది మెడ మీద కొట్టారు కావాలని ఒక్కడిని చేసి ఈ ఈ కూటమి వాళ్ళంతా కలిసి ఆయన మీద దాడి చేశారు ఈరోజు ఆయనకి ఏదైనా జరిగితే నేను మాత్రం ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తాను ఇంతవరకు నేను ఎక్కువ ఎక్కువ ఎవరితో కూడా మాట్లాడలేదు కానీ నా భర్తకు కానీ ఏదైనా జరిగితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు ఇదే సెంటర్లో ఎక్కడే కూర్చుని ఏ ఏ దెమ్మ కోసం అయితే వాళ్ళు నా భర్త మీద దాడి చేశారో ఆ దెమ్మ నెక్స్ట్ జనసేన దెమ్మ పెడదామని ప్రయత్నించారు ఆ దెమ్మ ఎలా ప్రయత్న పెడతారో నేను కూడా చూస్తాను ఈరోజు అంతేగాని ప్రశ్నిస్తే చంపేస్తాను మనుషుల్ని మేము చేసిన తప్పేంటి వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకోవడమేనా వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నంత మాత్రం మనుషులు చంపేస్తారా అందుకు ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళైంది ఒక సంవత్సరం అయిపోయిందా ఆరు నెలలైందా ఎంతకాలం అయిందండి ప్రభుత్వం వచ్చి ఒక్క నెల అయింది నెలల్లో ఎన్ని ప్రాంతాల్లో ఎంతమంది దాడులకు గురవుతున్నారు వాళ్ళు రక్తం కళ్ళని చూస్తే కానీ వాళ్ళకి మనశ్శాంతి కలగట్లేదు ఈరోజు నా భర్త చాలా ఇదిగా ఉన్నాడు బాధగా ఉన్నాడు నేను ఇంతకన్నా ఒక భార్యగా నా ఆవేదన ఎందుకంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఇలాంటి దాడులు జరిగితే మీకు ఎలా ఉండదు ఆలోచించండి ఒక భార్యగా ఒక ఆడదానిగా ఒక ఆడదాని కన్నీరు ఎంతకైనా మీకు దిగదరుస్తుంది అదోడు గుర్తుంచుకోండి ఏ మీకు మీ ఇంట్లో ఉన్నారుగా మీ పెద్దలు ఉన్నారుగా చెప్పుకోలేరా ఇలాంటి దాడులు చేయమని చెప్తున్నారా ప్రభుత్వం చెప్తుంది ఇలాంటి దాడులు చేయమని వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకుంటే వాళ్ళు కొట్టేయండి లేదా చంపేయండి లేకపోతే వాళ్ళ ఇంటి మీద దాడులు చేయండి అని చెప్తున్నారా ఎవరైనా ఏంటంటే ఇది ఏ ప్రభుత్వం అండి కొంచెం ఆలోచించండి అధిష్టానాన్ని కూడా మేల్కొనండి దాడులు ఆపమనండి చెప్తారు మళ్ళీ మేము దాడులు చేయమంటలేదని చెప్తున్నారు ఎక్కడ అవుతున్నాయి దాడులు చూడండి వాళ్ళు నా భర్త ఎలా ఉన్నాడు ఇది ఒక భార్యగా ఒక ఆడదానికి ఆవేదన అండి అంటే అర్థం చేసుకోండి నా భర్త ఏదైతే మాత్రం ఎవరిని విడిపించే ప్రసక్తి అయితే లేదు ఎవరినైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఆ టైంలో నేను మాత్రం ఇంట్లో ఉన్నాను తను ఒక్కడే వచ్చాడు ఇక్కడికి ఒక్కడే వచ్చాడండి ఒక్కడే వచ్చి అడిగినందుకు ఆ సుత్తులు కూడా మీరు పోలీసులు వెహికల్లో చూడొచ్చు వాళ్ళ ఎలాంటి సుత్తులు ఉన్నాయో ఒక దిమ్మ పాల కట్టాలంటే ఎలాంటి మన వస్తువు వాడతామో మీరు చూడొచ్చు దాడులు చేస్తారా సుత్ అండి తమ్మిటా అంటే నాలుగున్నర ప్రాంతాల్లో ఎవరు ఉంటారండి ఎవరికి వాళ్ళు పడుకుంటారు నాలుగున్నర టైం అంటే కావాలని పథకం ప్రకారం చేసినట్లు లెక్క ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్